గారికి ఏ మాత్రం ఏ మాత్రం చీము రక్తం ఉన్నా ఫస్ట్ రైతాంగాన్ని క్షమాపణ చెప్పవలసిన బాధ్యత సీఎం గారిది ఉంది. ఎందుకంటే ఎన్ని మోసాలు మాయమాటలు చెప్పి ఇవాళ గద్దె మీద కూర్చున్న తర్వాత ఎలాంటి మాటలు మాట్లాడుతున్నారంటే అన్నం పెట్టే రైతు అనేది కూడా చూడకుండా, ఇవాళ తెలంగాణ తల్లికి కూడా చూడకుండా ఇష్టం వచ్చిన భాష, ఇష్టం వచ్చిన లాంగ్వేజ్ మాట్లాడుతున్న రేవంత్ రెడ్డి గారికి త్వరలోనే గుణపాఠం ఉంటుందని చెప్పేసి మేము మన్య చేస్తున్నాం. రేవంత్ రెడ్డి గారు, మీరు సీఎం గారు, ఆ సీఎం సీటుకు విలువ లేకుండా చేస్తున్నారు. మీరు దయచేసి ఏ మాత్రం హ్యుమానిటీ ఉన్నా, ఏ మాత్రం ఎథిక్స్ మోరల్స్ ఉన్నా దయచేసి దయచేసి అన్నం పెట్టే రైతాంగానికి మోసం చేసినోడు ఎవడు బాగుపడలేదు. కాబట్టి దయచేసి మీరు అన్నారు డిసెంబర్ తొమ్మిదో తారీఖు నేను రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తా, తీసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే నా రైతు సోదరులు రెండు లక్షల రూపాయలు తొందరగా ఉరుక్కుంటూ పోయి రుణం తీసుకోండి అని అన్నారు. ఎన్ని మాటలు మాట్లాడతారో మీరు, మాటలు మాట్లాడే మాటలు అసలు చూస్తుంటే ఆ బపన్ గాడు కూడా మాట్లాడరు అట్లా. ఎన్ని మోసాలా, ఎన్ని మోసాలా. లేడీస్కు మభ్య పెడితే ఇరవై ఐదు వేలు ఇస్తామా నెలకు, పదిహేను పదిహేను ఇరవై ఐదు వందలు ఇస్తామంటారు, తులం బంగారం అంటివి, నాలుగు వేలు అని చెప్పేసి మా ఆసరా పింఛన్ అంటివి, స్కూటీ అంటే ఎన్ని మాటలు రేవంత్ రెడ్డి గారు. మీరు కనీసం సీటు మీద, సీఎం సీటు మీద కూర్చున్న తర్వాతనన్నా ఇంకిత జ్ఞానం ఉండాలి, మంచిగా మాట్లాడాలి. మనం ఎవరు వెయ్యి సంవత్సరాలు బతకడానికి రాలే, కానీ బతికే నాలుగు రోజులైనా అరే ఫలాని సీఎం ఎట్లా ఉండే, మాట ఇస్తే మాట నిలబెట్టుకున్నాడు అలా అని చెప్పేసి మాట్లాడాలి. కానీ మీ భాషకు మీరు ఏం మాట్లాడుతున్నారో అర్థమైతలేదు. ప్రజలు అసహించుకుంటున్నారు ఆ సీఎం సీట్లో ఇలాంటి వాళ్ళను కూర్చోబెట్టామా అని చెప్పేసి. కాబట్టి దయచేసి ఇప్పటికైనా ఇప్పటికైనా మీకు ఏమాత్రం ఉన్నా ప్రజల పక్ష అన్నం పెట్టే రైతుకు రైతు కన్నెర్ర చేస్తే ఎవరూ బాగుపడరు. కాబట్టి రైతుల రైతుల పక్షాన బీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ నాయకులు ఇరవై నాలుగు గంటలు కొట్లాడడానికి సిద్ధంగా దిగాం, రంగంలోకి దిగాం. ఇక మీకు నిద్రపోయించేది లేదు, మేము నిద్రపోయేది లేదు. కాబట్టి దయచేసి దయచేసి ఇప్పటికైనా మీరు ఏదైతే ఆరు గ్యారంటీలు ఇచ్చారో ఆరు గ్యారంటీలు పూర్తి చేయడానికి ప్రయత్నం చేయండి. ఒకరోజు లేట్ అయినా పర్వాలేదు, కానీ కరెక్ట్గా రుణమాఫీ చేయాలి. ఎలాంటి బేషరతులు లేకుండా రెండు లక్షల రూపాయలు రైతాంగానికి రుణమాఫీ చేసేంత వరకు మేము నిద్రపో, మీకు నిద్రపోనీయం బిడ్డ అని చెప్పేసి మేము ఈ సభాముఖంగా రైతాంగ పక్షాన నేను ఇది వార్నింగ్ అనుకోండి, రిక్వెస్ట్ అనుకోండి, దయచేసి దయచేసి ఇప్పటికైనా మేలుకొని మీరు న్యాయం చేస్తారు, మీరు అన్నయ్య అన్నీ నెరవేరుస్తారని చెప్పి నేను ఆశిస్తున్నా. కాకుంటే మాత్రం మీకు చాలా ప్రతిరోజు ప్రతిరోజు నరకయాతనే ఉంటుందని చెప్పేసి కోరుకుంటూ బేషరతుగా రెండు లక్షల రుణమాఫీ చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుతూ కోరుకోవడం జరుగుతుంది.